Hi! Hello అండి. Welcome to Haashika vlogs. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీతో అయితే వచ్చేసానండి. చాలా చాలా ఈజీ రెసిపీ అండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. బరువు తగ్గాలనుకునే వారికి ఈ స్వీట్ రెసిపీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేనైతే 2 కప్పుల మరమరాలతో ఈ స్వీట్ రెసిపీ చేయబోతున్నానండి. స్కిప్ చేయకుండా చూడండి. 2 కప్పుల మరమరాలకి 1 కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకుని 2 కప్పుల మరమరాలు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపించుకోవాలండి. జస్ట్ వేడెక్కితే సరిపోతుందండి. జీడిపప్పు ఆప్షనల్ మాత్రమేనండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మనం తీసుకున్న 2 కప్పుల మరమరాలకి ఒక 10-15 వరకు జీడిపప్పులు వేసుకుంటే కమ్మగా ఉంటుందండి. హై ఫ్లేమ్లో మంట పెట్టకూడదండి, మాడిపోతే టేస్ట్ బాగోదు స్వీట్. లో ఫ్లేమ్లో పెట్టుకుని జస్ట్ వేడెక్కితే సరిపోతుంది. ఎలా అంటే మన చేతిలోనే మెత్తగా అయిపోవాలన్నమాట. అవి వేగిపోయాయి కదండి. చల్లారేలోపు మనం తీసుకున్న 1 కప్పు బెల్లాన్ని మిక్సీ పట్టేసుకుందాము. 1 కప్పు బెల్లంకి అంటే మనం తీసుకున్న రెసిపీకి 3 యాలకులు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చూసారు కదా, ఇలా బెల్లాన్ని మొత్తం కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇది ఒక బౌల్లోకి వేసేసుకుందాము. అంటే మనం స్వీట్ ఏ బౌల్లో చేస్తామో ఆ బౌల్లో వేసేసుకోవాలి. అదే మిక్సీ జార్లో మరమరాలు కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందామండి. ఇది కూడా మెత్తగానే మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకుందామండి. నేను తీసుకున్న క్వాంటిటీకి 30 ml నుంచి 40 ml వరకు కూడా పాలు పట్టాయండి. పాలు ఇష్టం లేని వారు వాటర్ కూడా పోసుకోవచ్చు. పాలు వేయడం వల్ల ఇంకా కమ్మగా ఉంటుందండి. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత వడకట్టుకోవాలండి. ఎందుకంటే మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి బెల్లంలో నలకలు ఏమైనా ఉన్నా అవి వచ్చేస్తాయి కదా. చూసారు కదా, మొత్తం కూడా చేత్తో కలుపుకోవాలండి. పాలు ఎక్కువైతే అస్సలు స్వీట్ బాగోదండి. మనకి ఎప్పుడు కూడా ఈ స్వీట్ గట్టిగానే ఉంటే బాగుంటుంది. చూసారు కదా, మనకి చపాతీ ముద్ద ఉంటుంది కదండి, అలా ఉండాలన్నమాట. స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. మనం కావాలంటే లడ్డూలుగా కూడా చుట్టుకోవచ్చు. నేనైతే ఒక చిన్న బాక్స్లో నెయ్యి రాసుకుని దాంట్లో కొద్దిగా వేసుకుని ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి ఈ ప్లేట్లోకి. చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మీరు చూసినట్లయితే దీన్ని మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి.
పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అంతేకాదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. మనం బెల్లంతో చేసాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేకుండా పిల్లలకి పెట్టుకోవచ్చండి. ఎంత రుచిగా ఉంటుంది అంటే నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుందండి. ఎదిగే పిల్లలకి మరమరాలు ఎముక బలంగా ఉండడానికి ఎంతో సహాయపడతాయండి. కాబట్టి ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా స్వీట్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదండి, చాలా హెల్తీగా కూడా ఉంటారు. ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. పంటి సమస్యలు ఉన్న వారికి కూడా మరమరాలు ఎంతో మంచిదండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.